కొత్త పీసీసీ అధ్యక్షుడిని నియమించాలని అధిష్టానాన్ని కోరానన్నారు CM Revanth Reddy. మూడేళ్ల తన అధ్యక్ష పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడున ముగుస్తుందన్నారు.
జూన్ ఇరవై ఏడు నాడు నన్ను పీసీసీ అధ్యక్షుడిగా నియమించారు. జూలై ఏడు తారీఖు నాడు నేను ఛార్జ్ తీసుకున్నా. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు తారీఖు మూడు మూడు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఒక్కసారి పీసీసీ అధ్యక్షుడు నియామకం జరిగితే అది మూడు సంవత్సరాలకు ఉంటుంది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, general secretary organisation KC Venugopal గారికి నా మూడు సంవత్సరాల పదవీ కాలం పూర్తి అయ్యే లోపల నూతన పీసీసీ అధ్యక్షుడిని నియమించండి. నా హయాంలో శాసనసభ ఎన్నికలు, నా హయాంలో పార్లమెంట్ ఎన్నికలు రెండింటిని నిర్వహించిన వీలైనంత మేరకు అందరూ సహకరించారు. సరైన ఫలితాలనే ఇచ్చినామని మేము భావిస్తున్నాం. నాకు ఈ బాధ్యత నుంచి తప్పించి సమర్థవంతమైన వాళ్లకు సామాజిక న్యాయంతో పాటు కొత్త పీసీసీ అధ్యక్షుని నియమించండి అని చెప్పి నేను ఆల్రెడీ అధిష్టానానికి విజ్ఞప్తి చేసిన. అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. తప్పకుండా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తున్నాను. రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఏడు నాడు నన్ను పీసీసీ అధ్యక్షుడిగా నియమించారు. జూలై ఏడు తారీఖు నాడు నేను ఛార్జ్ తీసుకున్నా. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు తారీఖు మూడు మూడు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఒక్కసారి పీసీసీ అధ్యక్షుడు నియామకం జరిగితే అది మూడు సంవత్సరాలకు ఉంటుంది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, general secretary organisation KC Venugopal గారికి నా మూడు సంవత్సరాల పదవీ కాలం పూర్తి అయ్యే లోపల నూతన పీసీసీ అధ్యక్షుడిని నియమించండి. నా హయాంలో శాసనసభ ఎన్నికలు, నా హయాంలో పార్లమెంట్ ఎన్నికలు రెండింటిని నిర్వహించిన వీలైనంత మేరకు అందరూ సహకరించారు. సరైన ఫలితాలనే ఇచ్చినామని మేము భావిస్తున్నాం.